ఈ పై ర్యాక్లో చిన్న చిన్నవి గిన్నెలు, టీ కప్పులు ఇలా పెట్టుకోవాలమ్మా. ఇలా వెండి ప్లేట్ కూడా వేసేస్తున్నాను చూసావా. ఇవన్నీ టప్పర్వేర్ ప్లేట్స్. ఈ ప్లేట్స్ అన్నీ ఇలాగే పెట్టేయచ్చు. అన్నం మెతుకులు, కరివేపాకులు అలాంటివి లేకుండా చూసుకోవాలంతే. ఇదిగో ఇలా ఇదంతా ఉంటుండగానే ఇందులో పెట్టేస్తున్నాను. గిన్నెలు డిష్ వాషర్లో ఎలా అరేంజ్ చేసుకోవడం అనేది కూడా ఒక పెద్ద ఆర్ట్. ఏవైనా అతుక్కుని ఉన్నవైతే అంతగా క్లీన్ అవ్వవు. అందుకే పాల గిన్నెలు మాత్రం కొంచెం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉంది కదా, ఈ పాల గిన్నె ఎలా పెట్టేస్తున్నానో, ఇది ఎలా క్లీన్ అవుతుందో తర్వాత చూపిస్తాను నీకు. ఇది కూడా ఇంకొక పాల గిన్నె. అన్నీ బోర్లించి పెట్టుకోవాలి, ఏ గిన్నెలు బ్లాక్ అవ్వకుండా.